ఏంటి, నేను వారానికి ఒకసారైనా మందు తాగాలండి, లేకపోతే నా జీవితం సాగదండి.
చెప్పు. ఆ! సాగదు. ఆ!
అది నేను శివుణ్ణి కూడా ఎన్నోసార్లు మాలేసి అదే అడిగాను, నా జీవితంలో నేను తాగలేదంటే బతకలేను, వారానికి ఒకసారి తాగినా చాలు.
ఆ! ఆ!
అంటే అది నా సంకల్పం కాదండి, నా మనసులో ఆ మందు తాగినప్పుడు నేను నాకున్న ప్రాబ్లం వల్ల, నాకున్న టెన్షన్ వల్ల అది తాగినప్పుడు అన్నీ మర్చిపోతాను, కడుపు నిండా శుభ్రంగా తింటాను.
ఆ! హ్మ్. హ్మ్.
అది వారానికి ఒకసారి కానీ లేకపోతే వారంలో 2 సార్లు కానీ. ఈ రోజు నా ప్రదేశానికి వచ్చేసాను.
ఆ! హమ్మయ్య! హ్మ్.
అంటే నేను శివమాల దగ్గర దగ్గరగా చాలాసార్లు వేసాను.
ఆ!
నేను హైయెస్ట్ 145 రోజులు చేశాను, 144 రోజులు.
అబ్బా! అమ్మో! హ్మ్.
మిగిలినవన్నీ 108 ఎప్పుడు మాలేసిన.
ఆ!
ఒకరోజు నేను చిన్న బాధలోనూ ఆయన ఒకటి అడిగేశాను, వయసులో ఉండి నాకు ఇలాగా కోరికలు పడుతున్నాయి, నన్ను కనకరించవా, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు, పుట్టించింది నువ్వే, చేయించింది నువ్వే, ఈ కర్మ నేను ఎందుకు అనుభవించాలి, ఇదే నేను మాల దీక్ష చేస్తే నా జీవితం మార్చు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఎంతోమంది గురువులను అడుగుతున్నాను, లేదా నన్ను నీ దగ్గర తీసుకుపో.
హ్మ్. హ్మ్.
నాకు లాస్ట్ ఫైనల్ ఇంక నేను బతకలేను, ఎందుకంటే పుట్టుడు జబ్బుతో బతుకుతున్నాను.
హ్మ్.
నేను అది ఎప్పుడో చచ్చిపోలేను, నన్ను ఆ అమ్మవారు బతికేస్తుంది, నన్ను ఆయన బతికేస్తుంది.
హ్మ్. యెస్. హర హర. ఆ!
నాకైతే మహా పిచ్చండి, ఈయన్ని నేను పచ్చి బూతులు తిట్టేవాడిని.
హ్మ్. అయ్యయ్యో! ఆ!
అదే మనిషిని ఇప్పుడు దగ్గర అయిపోయాను ఆయన కోసమే.
<laughs> దొంగ శివ, నల్ల శివ అని ఆడు తిడతాడుగా.
అదే
ఆ!
నా కూతురు అయితే ఇంకా నన్ను నేను తిడతానంటే పక్క వాళ్ళు నన్ను తిట్టేవారు, వీడు దుర్మార్గుడని.
ఆ! ఆ!
ఇప్పుడు అదే మనిషి కోసం నేను చచ్చిపోవాలని రెడీ అవుతాను.
హ్మ్.
అది నా తల్లి కోసం, నా తండ్రి కోసమే.
నారాయణ. ఆ!
పంపించిన తల్లిదండ్రులకి అంత బతుకు బతుకుతాను.
నారాయణ. హ్మ్. హ్మ్.
నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం నేను చేయవలసింది చేసుకుంటాను, అదే నా ఆశ.
హ్మ్.
కానీ ఉన్నదేం చెప్పేస్తున్నాను, నాకు ఏ మాల ఇచ్చినా వారానికి కంపల్సరీగా నేను 2 సార్లు తాగలేందో ఉండలేను.
సరే తాగు. తాగు. కానీ నెమ్మదిగా ఆగు.
అలాగేనండి, ఎందుకంటే గురువుల దగ్గర అబద్ధం ఆడకూడదు,
ఆ! వద్దు. వెరీ గుడ్. నిజం చెప్పాలి.
అది నిజం. ఇప్పుడు దేవుడు వచ్చి మన ఎదురు నుంచి ఆయనకి చెప్తేనే నా బాధ తీరుతాడు, లేకపోతే నా బాధ తీరదండి.
ఎస్.
ఈ బండి కూడా నా అమ్మవారు ఇచ్చిందే, రూపాయి లేకుండా తెచ్చానండి ఈ బండి.
ఎస్. ఆ! ఆ! Very good. Very good.
ఈవేళ ఈ బండి ఆగిపోద్ది ఇంకోటి ఇంకోటి చేతిలో, కానీ ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు ఈ బండి మీద.
ఆ!
ఎంత గుడ్డి నమ్మకం నాకు.
భలే భలే. హ్మ్.
3 9 లాస్ట్లో 3 అండి.
అబ్బబ్బబ్బబ్బా!
ఒక గురువు ఎక్కాడండి, ఇది నీ ఆటో కాదురా జటకా బండి, ఎంత దూరం
999. ఆ! <laughs>
ఎవరో కాదండి, గోపాదాల దగ్గర ఆదివారం ఆదివారం అయినా చెప్తారండి, అనంతాన్ని తీసుకొచ్చారు.
ఆ! ఆ!
ఈ బండి మీద ఎక్కడికి వెళ్ళినా నువ్వు చేయించుకుని వస్తారా అన్నారు.
అబ్బబ్బబ్బా! పోన్లే నాన్న. సంతోషం నాన్న. ఆ! చాలా సంతోషం.
తర్వాత ఏంటంటే చెన్నై గురిగారు అన్నారు, నీకు 60 రోజులు కరెక్ట్గా 60 రోజుల్లో బండి దొరుకుద్ది, 60 రోజులు కరెక్ట్గా పూర్తయ్యాక దొరుకుద్ది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
45 రోజుల కన్నా నుంచి 59 రోజుల దాకా వెతికాను, ఎక్కడా నాకు బండి దొరకలేదండి.
ఆ! నారాయణ. నారాయణ. ఆ!
శుక్రవారం పూట 60 రోజులు అయ్యిందండి.
మరి శివమాల ఏత్తావు కదా! అప్పుడు మందు?
అప్పుడు తాగనండి ఏమిని, చెడు వ్యసనం కాదు, నా భార్యను కాదు, అన్నీ మానేసుకున్నాను.
ఆ!
ఆ శివుడికి ఒకటే ఒకటే చెప్పాను,
హ్మ్.
నేను ఈగ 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 నన్ను కొందరు అవమానించారు.
ఆ!
ఏమయ్యా నేను వయసులో ఉన్నాను అంటున్నారు, నాకు చెడు కోరికలు వస్తున్నాయి, పంపించిన తండ్రి నువ్వే కదా, నా పరిస్థితి ఏంటి, ఏ జన్మలో కర్మపాను, నాకు చదువు లేదు, నేను నీకు వేద మంత్రాలు చదవలేను, చదివి వాకం లేదు నాకు, ఓం నమశివాయ అంటారు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను నిజంగా నీ భక్తులను అయి ఉంటే నా చేత మందు మానిపి, లేదా నీలో కల్పిస్తావు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 ఆ! చాలు. చాలు. హ్మ్. ఆ! ఆ!
నేను 3 సార్లు శ్రీశైలం వెళ్ళాను.
ఆ!
మూడోసారి వెళ్ళొచ్చాక ఒక పేజీకి వచ్చేసాను.
ఆ! ఆ!
లాస్ట్కి ఒక అన్నయ్య నా చేత ఒక అమ్మవారి దగ్గర ఒకటి చేయించారండి.
ఆ!
అది ఏమి కాదండి, మందు కోసమే చేయించాక సగం మారిపోయింది.
ఆ! ఆ!
అదే అమ్మ కొన్న కడియం తీసి నా మెడలో నా చేతికి వేసారు.
హ్మ్.
కొన్నాళ్ళు బాగానే ఉన్న తర్వాత ఉండలేకపోయాను.
హ్మ్.
అది కూడా కడియం తీసి అమ్మ ఈ బిడ్డను నువ్వు మార్చవని అన్నీ బాధపడతా అడిగారు.
హ్మ్.
అక్కడి నుంచి నా టర్నింగ్ పాయింట్ మారింది.
హ్మ్.
నేను చాలా పిచ్చి పిచ్చిగా తాగి చాలా చెత్త పనులు చేసేవాడు.
హ్మ్.
అలాంటి నన్ను దుర్గమ్మ శివుడే మార్చాడు.
ఆ! మరి యేసుప్రభోళ్ళు తాగుబోతులు మారుస్తాడు మా దేవుడని అంటుంటారు.
నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విన్నాను. నాకు అదే నా మనస్ఫూర్తిగా అదే నాకు అందరి దేవుళ్ళు ఒకటే రూపం అండి, అన్ని దేవుళ్ళు ఒకటే రూపం.
ఆ! ఆ? ఆ!
నాకు కనిపించింది నా మనస్ఫూర్తిగా కనిపించింది అల్లా రూపంలో కనిపించింది నా శివుడే కనిపిస్తాడు, యేసు రూపంలో కనిపించింది నా శివుడే కనిపిస్తాడు.
ఆ! హ్మ్.
నాకు దేవుడికి రూపాలు నాకు కనిపించింది తప్ప నేను మతం ఇదని నాకు ఏ దేవుడు చెప్పలేదు. నా మనసుకు నచ్చింది ఏంటంటే, నా తండ్రి నేర్పింది ఏంటంటే, ఆయన 10వ తరగతి చదువుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎదటి మనిషికి నువ్వు వెళ్ళి దేవుడిని నమ్ము అని చెప్పొద్దు అన్నాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
నీకు నచ్చిన దేవుడు నువ్వు దండం పెట్టుకో.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
నువ్వు
మరి ఆళ్ళేమో ఇంటింటికొచ్చి చెప్పేస్తున్నారు.
వాళ్ళు ఎన్ని చెప్పినా ఈ బుర్ర అమ్మా బాబు కరెక్ట్గా కని మనకి ఉగ్గుపాలు పట్టినట్టు కరెక్ట్గా తాగుంటే మనం వేరే దిశలోకి వెళ్ళమండి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు నేను ఇలాగ వెళ్తున్నాను, సడన్గా చచ్చిపోతే చచ్చిపోవచ్చు,
అంతేగా మన చేతిలో ఏముంది?
నేను వెళ్ళిపోతాను, ఇక్కడ చూసి జనానికి వెళ్ళిపోతాను, కానీ నాకు ఇంకో జన్మ ఉంటుంది, అందులో నుంచి ఇంకోటి ఉండొచ్చు, అందులో నుంచి లేదా నేను మహా ఇది అయినా అవ్వచ్చు, ఏమో చెప్పలేను.
అవును. అవును. ఆ! అవును. బావుంది.
నాకు మహా ఇష్టమైంది శివుడు.
ఆ!
పోతా పోతా కూడా నన్ను ఎవడు చంపినా ఎవడు ఎత్తేసినా నా పరమేశ్వరుడు ఓం నమ శివాయ.
అంతే. బా చెప్పావు. హ్మ్.
నాకు అంత మించి ఇంకేం తెలియదండి.
బావుందయ్యా. చాలా బావుంది.
నేను తిట్టింది నా శివుడిని ఎంత అదే తిట్టాను, ఇప్పుడు అదే మనిషి నాకు కావాలి.
Very good. Very good. ఎస్. చూశారు కదా హిందువులరా, ఒక సామాన్య ఆటో డ్రైవరు తాగినా సరే తత్వం విడిచిపెట్టకుండా
ఏంటి నాకు నా తండ్రి ఒకటే నేర్పాడు, నువ్వు ఎప్పుడైతే శివుణ్ణి ధ్యానం
ఆ! అన్ని దేవుళ్ళు ఒకటే అంటున్నాడు ఇతను.
ఆయన ఒకటే అన్నాడు.
అటువంటి భావాలు ఉండేటువంటి హిందువుల్ని మా దేవుడొక్కడే దేవుడు, నమ్మకపోతే నరకానికి వెళ్తారు అంటున్నారు ఈ పాషండ మతస్థులు. ఈ తాగుబోతు ఆటో డ్రైవర్ బెటరా, జనాల్ని నీళ్ళల్లో ముంచి దశం భాగాలు దుబ్బే పాస్టర్లు బెటరా? ఆలోచించుకోండి విజ్ఞులైన హిందువులరా. జై హింద్.